BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. తెలుగు రాష్ట్రాలలో, ఇంకా చెప్పాలంటే భారతదేశంలో సమంత పేరు తెలియనటువంటి వారు ఉండరు. మరి సమంత నా దగ్గర ఉద్యోగం చేస్తారా అంటూ ఒక ప్రకటన ఇవ్వడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరి ఏంటా ఉద్యోగాలు, సమంత ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనం ఇప్పుడు తెలుసుకుందాం. సమంత నా దగ్గర జాబ్ చేస్తారా, ఇదొక్కటుంటే చాలంటూ Samantha bumper offer. Samantha jobs ఉద్యోగం కోసం చూసేవారికి సమంత గుడ్ న్యూస్ చెప్పింది. తన కంపెనీలో జాబ్ ఆఫర్స్ ఉన్నట్లు అఫీషియల్ ప్రకటన జారీ చేసింది. స్టార్ హీరోయిన్ Samantha బంపర్ ఆఫర్ ఇచ్చింది. సెలబ్రిటీగా, బిజినెస్ ఉమెన్ గా సత్తా చాటుతున్న ఆమె తన కంపెనీలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయంటూ ప్రకటన ఇచ్చేసింది. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది సమంత. పలు సంస్థలకు ప్రచారకర్తగా వ్యవహరిస్తున్న సమంత నటిగా కొనసాగుతూనే వ్యాపారాలు కూడా చేస్తోంది. కొన్నేళ్ల క్రితం సాకి అనే పేరుతో స్వయంగా దుస్తుల బ్రాండ్ను స్థాపించి రన్ చేస్తోంది సమంత. అప్పటి నుంచి ఆమె బ్రాండ్కు చెందిన డిజైనర్ దుస్తులు మార్కెట్లో భారీగా ట్రెండ్ అవుతున్నాయి. సాకి బ్రాండ్ అంటే సమంతకు చాలా ఇష్టం కూడా. అయితే ఈ ఇప్పుడు కంపెనీలో సాధారణ పబ్లిక్ కూడా ఉద్యోగాలు చేసే అవకాశం ఉందంటూ సమంత తెలిపింది. Fashion design manager, assistant manager, fashion design executive, brand marketing తో పాటు మరో 2 పొజిషన్స్ ఉన్నాయని, తగు అర్హతలు ఉన్న వాళ్ళు వివరాలు పంపాలని కోరింది. ఈ ఉద్యోగాల పట్ల ఆసక్తి ఉన్నవారు ప్రకటనలో పొందుపరిచిన ఈమెయిల్ అడ్రస్ కు వివరాలు పంపాలని కోరింది సమంత. అయితే సమంత కంపెనీలో జాబ్ అనేసరికి ఈ ప్రకటనకు భారీగా రెస్పాన్స్ వస్తుంది. అదేవిధంగా సాకికి బెస్ట్ ప్రమోషన్ దక్కింది. నాగ చైతన్యతో విడాకుల తర్వాత సమంత వెళ్తున్న తీరు, ఆమె నిజ జీవితంలో చోటు చేసుకుంటున్న పరిస్థితులు నిత్యం జనాల్లో హాట్ టాపిక్ అవుతూనే ఉన్నాయి. తనకు నచ్చినట్టుగా పర్సనల్ లైఫ్ లీడ్ చేస్తోంది సమంత. మయోసైటిస్ వ్యాధికి చికిత్స తీసుకున్న అనంతరం తిరిగి ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతున్నారు సమంత. సినిమాల్లో సమంత స్టార్ స్టాటస్, అక్కినేని ఫ్యామిలీలో ఎంట్రీ, ఆ తర్వాత తెగిదెంపులు, మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి, స్నేహితులతో ఎంజాయ్ మూమెంట్స్, రెండో పెళ్లి వార్తలు, ఇలా సమంత గురించి నెట్టింట్లో ఎప్పుడు ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. గత కొన్ని నెలలుగా సినిమాలకు దూరంగా ఉంటున్న సమంత తిరిగి సినిమాలపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె టాలీవుడ్ తో పాటు బాలీవుడ్ సినిమాలపై కూడా ఫోకస్ పెట్టినట్లు సమాచారం. మరి అటువంటి సమంతకు చెందినటువంటి కంపెనీ సాకిలో మరి ఫ్యాషన్ డిజైన్ మేనేజర్ లేదా assistant manager, fashion design executive, brand marketing తో పాటు మరో 2 పొజిషన్స్ కు ఉద్యోగాలు ఉన్నాయి. మరి ఈ ఉద్యోగాలకు మీకు అర్హత, ఆసక్తి ఉన్నట్టయితే మీకు సంబంధించినటువంటి రెజ్యూమ్స్ మరి ఈమెయిల్ ఐడికి పంపించాలి అంటూ ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి ఆ ప్రకటనను కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
We are hiring అంటూ సాకి.వరల్డ్ అనే దానికి సంబంధించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. Sakhi is not just changing, we are transforming, we are building something bigger, bolder and better, and we are looking for passionate individuals to join us on the journey అంటూ ప్రకటన కూడా చూస్తూ ఉన్నాం. ఈ ప్రకటన ద్వారా ఫ్యాషన్ డిజైన్ మేనేజర్ లేదా assistant manager, fashion design executive, brand marketing executive, e commerce growth role, sourcing and merchandising executive అనే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మరి ఈ ఉద్యోగాలకు అర్హత ఆసక్తి ఉన్నటువంటి వారు మరి మీ యొక్క రెజ్యూమ్ను careers@merchlife.in అనే మెయిల్ ఐడికి పంపించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రెజ్యూమ్స్ అనేవి మరి వాటన్నిటిని ఫిల్టర్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు ఈమెయిల్ ద్వారానే పంపించి మరి సెలెక్షన్ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. మరి సమంత స్థాపించి ఇష్టపడినటువంటి సాకి అనే ఈ సంస్థలో మీకు అర్హత ఆసక్తి ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది సాకి అనే సమంతకు చెందినటువంటి కంపెనీలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.